ప్రజా యుద్ధ నౌక గద్దర్ పాటకు మరణం లేదని పలువురు అన్నారు. గద్దర్ సాహితీ సాంస్కృతిక సమైక్య ఆధ్వర్యంలో గద్దర్ జయంతి సంస్మరణ నివాళి కార్యక్రమం ఒంగోలు అంబేద్కర్ భవన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు మాట్లాడుతూ గద్దర్ పాట ద్వారా సమాజంలోని దోపిడీ దౌర్జన్యాలను ప్రశ్నించారని, తెలంగాణ ఉద్యమానికి గద్దర్ పాట ఊపిరిపోసిందన్నారు. పొడుస్తున్న పొద్దు మీద తిరగబడ్డ తిరగబడ్డ గానమా, పోరు తెలంగాణమా, ఊరు మనదిరా ఈ వాడ మనదిరా అనే సంచలన గీతాలు నేటికి ప్రజల గుండెల్లో నిలిచిపోయాయన్నారు. అటువంటి ప్రజా గాయకుడు గద్దర్ మరణం ప్రజా సాంస్కృతిక రంగానికి తీరని లోటని అన్నారు. కార్యక్రమంలో గద్దర్ సాహితీ సాంస్కృతిక సమైక్య convener Nukathoti Sarath Babu, advocate Baburao, YCP Ongole నియోజకవర్గ కల్చరల్ కోఆర్డినేటర్ మిట్నసల శాంతారావు, ఎర్రజర్ల రమేష్, పైనం సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గద్దరన్న తన ఉద్యమ కాలంలో ఎన్నో సమస్యల కోసం, దళిత గిరిజన ప్రజల కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు. తన ఆట పాట మాట ద్వారా ప్రజల్ని చైతన్యం చేసి తెలంగాణ ఉద్యమంలోనూ అటు ఉమ్మడి రాష్ట్రంలో దళితుల పక్షాన నిలిచి ఎన్నో పోరాటాల్లో తనదైన శైలి ఎంచుకున్నారు. ఈ పోరాటంలో గద్దరన్న తన ఆటతోటి పాటతోటి ఎన్నో విషయాలను ప్రజలను చైతన్యం చేశారు. అన్న మరణించినప్పటికీ ప్రజల్లో జీవితాంతం అన్న రుణపడి ఉంటాడు. అదేవిధంగా మావోయిస్టుల తోటి ప్రభుత్వం చర్చలు జరిపినప్పుడు కూడా అన్న చాలా క్రియాశీలకంగా పైన పాత్ర పోషించాడు. మావోయిస్టులు పోలీసుల మధ్య శాంతియుత వాతావరణం జరగాలని, ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి చర్చిల ప్రతినిధిగా కూడా అప్పటి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతినిధిగా అన్నను ఎంపిక చేయటంలోనే అన్న యొక్క మనసు, అన్న యొక్క
పీడిత ప్రజల యొక్క సమస్యలకి గొంతుకై ఈ ఆంధ్ర రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకతని సంతరించుకున్నటువంటి కామ్రేడ్ గద్దర్ గారు మన ముందు లేకపోవటం ఇవాళ పీడిత ప్రజల ఉద్యమాలకి, మొత్తం దళిత ఉద్యమాలకి ఒక తీవ్రమైనటువంటి లోటు. అనేక విషయాల మీద, అనేక సమస్యల మీద తనకంటూ ఒక ప్రత్యేకతని సంతరించుకొని మొత్తం పాటలు తన ఆట పాట ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ఒక సాంస్కృతిక
పేద ప్రజలకు అండగా నిలిచి ఎన్నో కంపెనీలను ఏర్పాటు చేసినటువంటి ఘనత గద్దరన్నకి ఉంటుంది. అలాగే మరి ఆట పాటల్లో చీపురు కట్ట మీద కానీ, ఒక డస్ట్బిన్ మీద కానీ అనేకమైన వాటిలో రకరకాల వాటి మీద కవిగా పాటలు సృష్టించి ఎంతో ఉత్తేజాన్ని కల్పించి ప్రజలకి తెలంగాణ ఉద్యమంలో అనేకమైన ఉద్యమాలు చేసి తెలంగాణ రావటానికి ముఖ్య కారణమైనటువంటి గద్దరన్నకి జై భీమ్, జై భారత్.